ఈరోజు నేను ఇంట్లో ధూప్ స్టిక్స్ తయారు చేసుకుంటున్నాను. వాటి కోసమని ఎండిన ఆవు పేడ, అది ఎండిన తర్వాత చక్క పౌడర్ చేసుకున్నాను. అలాగే ఎండిన చామంతి పూలు, బంతి పూలు మనం పూజ చేసుకుంటాం కదా, అవి ఎలా పక్కన ఉంచేస్తే చక్కగా ఆరిపోయి ఎండిపోతాయి కదా, అది కూడా పౌడర్ చేసుకున్నాను. అలాగే సాంబ్రాణి, గుగ్గిలం, యాలకులు, లవంగాలు అవి కూడా పౌడర్ చేసుకొని, బిర్యానీ ఆకు, ఎండు కొబ్బరి, గోరింట గింజలు కూడా అవి కూడా పౌడర్ చేసుకున్నాను.
చేసుకోవాలన్నా టైం పడుతుంది.
ఎందుకంటే బిర్యానీ ఆకు మంచిదే మనకి, అంటే దిష్టి అది లేకుండానే చెప్తున్నారు కదా, అందుకోసం అది కూడా వేసుకున్నాను. దానివల్ల మంచి వాసన కూడా వస్తుంది. అలాగే ఆవు నెయ్యి, చవాది పౌడరు, గంధం, కర్పూరం, కొబ్బరి నూనె కలుపుకోవడానికి కాశీగంగతో కలుపుకున్నాను నేను. అలాగే ఆవు నెయ్యి, ఆవు పేడ, కర్పూరం మంచిగా ఆక్సిజన్ అందుతుంది మనకి, అది చాలా మంచిది. మనకు భగవంతుడికి తయారు చేసుకున్నప్పుడు ఇలా మంచిగా తయారు చేసుకుంటే మనకి భగవంతుడికి మనం సమర్పించుకోవడం ద్వారా మనకి ఆనందంగానూ ఉంటుంది. అలాగే మనకి అది ఆక్సిజన్, ఆ పొగ మనం పీల్చడం వల్ల మనకి ఆక్సిజన్ మంచిగా అందుతుంది. అందుకని నేను ఇలా తయారు చేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను. ధూప్ స్టిక్ ఇలా తయారు చేసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి ఆరోగ్యం. అలాగే క్రిములు, కీటకాలు అంటే పురుగులు అవి ఏమీ ఉండవు మనకి దాని ఆ పొగ వలన ఇంట్లోనే వేసుకుంటేను. అందుకు అందువలన కూడా చాలా మంచిది ఇది. మీరు ఇలా తయారు చేసుకోండి. నేను చేసుకున్నాను వెలిగి.